హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నేను మీతో మునక్కాయ టమాటో కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. పెళ్ళిళ్ళలో ఎక్కువగా ఈ రెసిపీని మనం చూస్తూ ఉంటాం కదా, రైస్ అలాగే రోటీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో రెండు టేబుల్ స్పూన్ల నూనెను వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత నీట్గా శుభ్రం చేసుకొని కట్ చేసి పెట్టుకున్న మునక్కాడ ముక్కల్ని యాడ్ చేసుకొని సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా సెవెంటీ పర్సెంట్ వేగిన మునక్కాయల్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ఆరేడు జీడిపప్పుల్ని వేసుకొని కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు మనము మునక్కాయల్ని ఫ్రై చేసి పెట్టుకున్న పాన్లో ఆవాలు, జీలకర్రని వేసుకొని బాగా వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక పెద్ద ఉల్లిపాయని తీసుకొని ముక్కలుగా కట్ చేసుకున్నానండి. మీరు చిన్న ఉల్లిపాయలని తీసుకునేటట్లయితే రెండు ఉల్లిపాయలని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నప్పుడే ఇందులో కరివేపాకుని యాడ్ చేసుకోండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మనము ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నప్పుడు కరివేపాకు వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాయి కదా. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్లో నుంచి వచ్చే పచ్చి వాసన మొత్తం పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు టమాటో ప్యూరీని యాడ్ చేసుకోండి. మీరు కావాలంటే టమాటాని ముక్కలు ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చండి, బట్ గ్రేవీ కావాలి కాబట్టి నేను టమాటో ప్యూరీని యాడ్ చేసుకుంటున్నాను. టమాటో ప్యూరీ యాడ్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. అలాగే అర టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, అర టేబుల్ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ కప్ వాటర్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇది బాగా కుక్ అయ్యి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా కుక్ చేసుకోండి. ఒక ఐదారు నిమిషాలకి మనకి ఆయిల్ సపరేట్ అయ్యి టమాటో ప్యూరీ పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి. చూస్తున్నారు కదా, ఆయిల్ బాగా సపరేట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకొని ముందుగా మనము ఫ్రై చేసి పెట్టుకున్న మునక్కాయ ముక్కల్ని యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వీటిల్ని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా వీటన్నిటిని కూడా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా జీడిపప్పుల్ని మిక్సీ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ని యాడ్ చేసేసుకోండి. అలాగే రెండు చిన్న టమాటోలని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని టేస్ట్ చూసుకోండి, ఉప్పు కారం సరిపోయిందో లేదో అని. ఒకవేళ సరిపోకపోతే ఈ స్టేజ్లో మీరు యాడ్ చేసుకోవచ్చు.
ఇలా వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోండి. ఒక పదిహేను నిమిషాలకి కర్రీ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు నేను ఒకసారి దీన్ని బాగా మిక్స్ చేసుకొని ఫైనల్గా ఇందులో కొత్తిమీర తరుగు అయితే యాడ్ చేసుకుంటాను. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండడం మర్చిపోవద్దు, లేకపోతే అడుగంటిపోతుంది. కొత్తిమీర తరుగు యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే అంతే, ఎంతో టేస్టీగా ఉండే టమాటో ములక్కాడ కర్రీ రెడీ. ఈ రెసిపీ మనకి రైస్లోకే కాకుండా బిర్యానీ, చపాతీ అన్నిట్లోకి కూడా బాగుంటుంది. తప్పకుండా ఈసారి మీరు కూడా ట్రై చేయండి.